హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చూస్తున్నాం ధనియాలు, మెంతులు, జొన్నలు, బొండ జొన్నలు, ఇంకా ఎటువంటి ఇలా చల్లేటి ధాన్యాలు ఏమున్నా సరే ఇలా చల్లి మన ట్రాక్టర్తో ఫస్ట్ సారి ఒకసారి దున్ని తర్వాత రోటోవేటర్ కొట్టి ఒకసారి ఆపేసి ఈ ధనియాలు కానీ మెంతులు కానీ జొన్నలు కానీ ఏం చల్లినా సరే చల్లిన తర్వాత పైన ఒకసారి ఒక రౌండ్ పైన పైన మొత్తం తిప్పేస్తే మంచిగా మూసుకుపోతాయి. అవి భూమిలోకి వెళ్ళిపోయి మంచిగా వారం రోజులకి అలా మొలక అయితే వస్తుంది. ధనియాలంటే కొత్తిమీర, మెంతులంటే మెంతెం కూర, ఇలా ఉంటాయి కదా ఇక అవైతే అల్కుడు పంటలు అంటారు. ఈ అల్కుడు పంటల మీద అయితే చాలా బాగుంటుంది ఇన్కమ్ కూడా. 2 నెలల్లోనే మనకు వస్తుంది ఇది పంట చేతికి. ఒక నెల రోజులకు కొత్తిమీర అంటారు, తర్వాత ధనియాలు వస్తాయి. కొత్తిమీర అలాగే ఇడిచిపెడితే మెంతులు కూడా అంతే మెంతులు వస్తాయి. ఇంకా చాలా ఉంటాయి, చాలా రకాల పంటలు ఉంటాయి. కానీ మనమైతే ఈ ట్రాక్టర్ తోటి ఈరోజు అయితే మెంతులు, ధనియాలు, జొన్నలు అయితే ఇతను చల్లుతున్నాడు. చల్లిన తర్వాత మనం ఒక రౌండ్ అయితే ట్రాక్టర్ తోటి అయితే పైన పైన అయితే కొట్టేసాం. లోడు థర్డ్ గేర్లో అయితే మన రోటోవేటర్ తోటి అయితే పైన పైన కొట్టేసాం. స్పీడ్ స్పీడ్గా కొట్టేస్తే ఆయనకు టైం సేవ్ అవుతుంది. టైం ఎంత, ఈ 3 మళ్ళు కలిసి 10 నిమిషాలు కూడా కాలే అసలు. 2 సార్లు అట్లా పోయి ఇట్లా వస్తే అయిపోయింది. ఇప్పుడు అది కొత్తిమీర కానీ మెంతం కూర కానీ బాగా వచ్చేసింది. ఒక లేవల్ మీద ఉంటుంది, నీళ్ళు పట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఒక దగ్గర పెడితే నీళ్ళు మొత్తం మడి నిండా కమ్ముకుంటాయి, పీకలు పీకలు కట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలా సైడ్ బ్రేక్ అయితే తొక్కి ఆడదాన్నే బాగా మలుతుంది మన ట్రాక్టర్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్, కామెంట్ అయితే చేయండి. మరో వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను.
హలో హలో ఆతడే పలికిరా ఈ చర్చి పక్కల వేలే మూల మీద చర్చి పక్కల పోసాం చూడు మూల మీద ఆడ.